నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
ఈరోజు వీడియోలో ఉప్పుతో అతి తేలికైన ఒక శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకు ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇంకా ఎవరెవరు చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి మన వీడియో ఉంటుంది. ఇక మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మొదటిసారిగా వచ్చి చూస్తుంటే మీలో మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్టే నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనీసం చూడడానికి ప్రయత్నం చేయండి. అలా చూస్తే ఎలాంటి డౌట్స్ అనేటివి మీకు రావు. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈరోజు మనం ఉప్పుతో అతి తేలికైన శక్తివంతమైన ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. ఉప్పు అనేది ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఈ ఉప్పుని అనేక తంత్ర మంత్ర ప్రయోగాలకి, యజ్ఞాలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా వశీకరణ ప్రయోగాలకు కూడా ఉపయోగిస్తారు. ఇంకను ధనానికి సంబంధించి దిష్టి దోషాలు పోగొట్టుకోవడానికి కూడా ఇలాంటి వాటికి కూడా వాడుతూ ఉంటాం. ఈ ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. ఉప్పులో ఒక అద్భుతమైన శక్తి అనేది దాగుంటుంది. దాన్ని మనం పట్టుకోగలిగితే మనంత అదృష్టవంతులు మరొకరుండరు. ఇంతకీ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది కూడా చెబుతానండి. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే మీకు రకరకాల డౌట్స్ వస్తాయి. ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్పినప్పుడు కొంతమందికి వినేంత మనసు కూడా సరిగ్గా రాదు. అలాంటి వారు తప్పకుండా చేయండి ఈ పరిహారాన్ని. ఒక మంచి ఆలోచన మనకు రావాలన్నా, మనం తెలుసుకోవాలన్నా నకారాత్మక శక్తి అనేది మన మనసులో ఉండకూడదు. సకారాత్మక శక్తి ఉంటేనే మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఈ నకారాత్మక శక్తిని తొలగించి సకారాత్మక శక్తిని ఇస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. మీలో ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఏదో ఒక సమస్యలతో అనేక ఇబ్బందులు పడవలసి వస్తుంది. మనసు వివిధ రకాల ఆలోచనలు వస్తాయి. వాటి వల్ల కలిగే ఇబ్బందులు అంటే ఒక అభివృద్ధికరమైన ఒక విషయాలు అవనివ్వండి, మంచి ఆలోచనలు అనే వాటిని రాకుండా అడ్డుపడుతుంది అది. మీ మీద కనుక నకారాత్మక శక్తి ఉన్నప్పుడు మీకు ఏ పని మీద కూడా శ్రద్ధ పెట్టలేరు, మనసు అనేది ఉండదు. నకారాత్మక శక్తి మిమ్మల్ని ఏ పని కూడా చేయనివ్వదు. ఈ నకారాత్మక శక్తి వల్ల మనసులో ఆందోళన, చికాకు, ఏం చేయాలో తెలియకపోవడం, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడవలసి వస్తుంది. అలానే కొందరికి తెలియని విషయం ఏంటంటే దీనివల్ల కూడా ధన నష్టం కలుగుతుంది. మీరు చేస్తున్న పనులు ఆగిపోతాయి. అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. కుటుంబ సభ్యుల్లో వారు ఎవరో ఒకరు వ్యసనాలకు గురైపోవడం, ఇబ్బంది పడటము, అంటే ఇక్కడున్న నెగిటివ్ అనేది ఇలాంటి వాటి మీద మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. దానివల్ల స్త్రీలు కానీ పురుషులు కానీ డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతారు. ఇక డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకునే అంత సాహసాలు కూడా చేస్తారు.
ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఈ పరిహారం ఖర్చుతో కూడింది కాదు, అతి పురాతనమైన పరిహారం ఇది. ఫలితం మాత్రం గ్యారంటీగా ఉంటుంది. తర్వాత మీరే అంటారు, మంచి పరిహారం చెప్పారండి, మాకు మంచి మార్పులు వచ్చాయని మీరే చెప్తారు. ఒకవేళ కొందరిలో అనుమానాలు రావచ్చు, ఈ పరిహారం చేస్తే అసలు రిజల్ట్ వస్తుందా రాదా, ఇలాంటి అనుమానాలతో ఉన్నవారు కూడా చేసినా కానీ రిజల్ట్ వస్తుంది. అంత మంచి పరిహారం. కుటుంబంలో గొడవలు అధికంగా ఉన్నా, సమస్యలు ఎక్కువగా ఉన్నా కానీ మీరు ఏ విధంగా బయటపడాలో తెలియక బాధపడుతున్నా, ఏ పని చేసినా పూర్తి కాకపోయినా కానీ, ఏదో ఒక సమస్యలతో గొడవలతో ఉన్నా కానీ మీరు చేస్తున్న పనులు పూర్తి అవ్వడానికి కూడా ఈ పరిహారం చక్కగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఆడవారు నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు. ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. చేసే విధానం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఆ రకంగానే చేయాలి. మీరు ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టినా కానీ వరుసగా కంటిన్యూగా 7 రోజుల పాటు చేయాలి. ప్రతి ఒక్కరికి వీలుండే ఒక మంచి పరిహారం ఇది. మధ్యలో గ్యాప్ అనేది రాకూడదు. 7 రోజుల పాటు ఖచ్చితంగా చేయాలి మీరు. ఈ పరిహారాన్ని ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల ఏ సమయంలోనైనా సరే చేయొచ్చు. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు అంటారు కదా, మెత్తటి ఉప్పును మాత్రం వాడకండి, కళ్ళుప్పును మాత్రమే వాడాలి. గళ్ళుప్పు అని కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా కూడా పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారో కూడా కాస్త తెలియజేయండి. తర్వాత ఇక్కడ పరిహారానికి పచ్చ కర్పూరం కావాలి. హారతికి ఇచ్చే కర్పూరం ఉంటుంది కదా, దాన్ని కాదు, పచ్చ కర్పూరమే తీసుకోవాలి. ఇక ఈ పరిహారానికి మీరు స్నానం చేసిన తర్వాతనే ఈ పరిహారాన్ని చేయాలి. ఏదైనా ఒక గదిలో కూర్చొని చేసుకోవచ్చు. దీన్ని మీరు పర్టికులర్గా పూజ గదిలోనే కూర్చొని చేయాలనేం లేదు, ఏదో ఒక గదిలో కూర్చొని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని కింద కూర్చొని కూడా చేసుకోవచ్చు. కూర్చున్నప్పుడు ఆసనం వేసుకొని చేయండి. అలానే కుర్చీలో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఇక శుభ్రమైన ఒక క్లాత్ అనేది వేసుకొని కూర్చొని చేయాలి. మంచం మీద మాత్రం కూర్చొని చేయకండి. మీరు కింద కూర్చున్నా కుర్చీలో కూర్చున్నా కానీ మీరు తూర్పు వైపు ముఖం పెట్టి కూర్చొని చేయాలి. ఇక్కడ దీపారాధన అనేది ఆవు నెయ్యితో చేయాలి. ఖచ్చితంగా దేవుడి పటాల దగ్గర వెలిగించాలని ఏం కాదండి, మీరు కూర్చున్న చోటనే వెలిగించుకోండి. ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టుకొని ఒక మట్టి ప్రమిది కానీ మామూలు కుంది కానీ పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. అంటే ఈ దీపారాధన చేయడానికి ముందు మీరు తూర్పు వైపుగా కూర్చొని దీపారాధన మాత్రం మీ వైపుగా చూస్తున్నట్టుగా వెలిగించుకోవాలి. అంటే మీరు తూర్పు వైపుగా ముఖం పెట్టారు, దీపం మాత్రం పడమర వైపుగా చూస్తూ ఉండాలి. ఆ దీపం అనేది 2 ఒత్తులు వేసి విడివిడిగా దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత ఒక 7 ఉప్పు కళ్ళు చిన్న ముక్కలు ఒక 7 తీసుకోండి. కుడి చేతిలో ఒక 7 తీసుకోండి, అలానే ఎడమ చేతిలో ఒక 7 పెట్టుకోండి. చిన్న ఉప్పు కళ్ళు తీసుకోండి. తర్వాత ఒక్కొక్క చేతిలో అంటే కుడి చేతిలో ఒక పచ్చకర్పూరం బిళ్ళను పెట్టుకోండి, అలానే ఎడమ చేతిలో కూడా ఒక పచ్చకర్పూరం బిళ్ళను పెట్టుకోండి. ఇదంతా మీరు దీపారాధన చేసిన తర్వాత రెండు చేతుల్లోనూ పెట్టుకొని రెండు చేతులు కూడా ఈ రకంగా ముయ్యండి. పై వైపుగా ఈ రకంగా ముయ్యాలి, కింద వైపుగా ముయ్యడం కాదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ రకంగా ముయ్యాలి మనం.
ఇలా మూసి గుప్పిడితో మూసి ఒక 5 నిమిషాల పాటు ఆ దీపాన్ని మీరు చూస్తూనే ఉండండి. మీ చూపు దీపం వైపు ఉండాలి. ఆ దీపపు వెలుగుని మీరు చూస్తూ ఉండాలి. ఇది చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరితోనూ మాట్లాడకుండా ఒక 5 నిమిషాల పాటు అలానే కూర్చోవాలి. అంటే వేరే ఇతర ఆలోచనలు అనేది పెట్టుకోకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా దాని వైపే చూస్తూ ఉండండి. ఇదంతా కూడా మీరు ముందుగానే ఒక ప్లాన్ చేసుకొని చక్కగా కూర్చొని చేయండి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత మీ చేతిలో ఉన్న పచ్చ కర్పూరాన్ని, ఆ ఉప్పుని ఒక ప్లేట్లో పెట్టండి. 5 నిమిషాల పాటు మీరు చూసి ప్లేట్లో పెట్టిన తర్వాత మీ బాల్కనీలో కానీ, మీ ఇంటి బయట కానీ, టెర్రస్ మీద కానీ, అలా మీరు బయటికి వెళ్ళినప్పుడైనా సరే అక్కడ, అంటే మీరు బయట వైపునే చేయాలి ఇదంతా. ఇంటి లోపల కాకుండా బయటకి తీసుకువెళ్ళి ప్లేట్లో వేసి వెలిగించాలి. అందులో పచ్చకర్పూరం పెట్టారు కాబట్టి పచ్చకర్పూరాన్ని మీరు వెలిగించండి. ఇక వెలిగించిన తర్వాత ఆ ఉప్పు అనేది పగలడం అనేది స్టార్ట్ అవుతుంది. అది ఏ రకంగా పగులుతుందో అలా మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పగిలిపోతుందన్నమాట. అంటే పూర్తిగా పోతుంది. కాకపోతే అది పేలేటప్పుడు కాస్త మీరు దూరంగా ఉండండి. అది పేలి మీ మీద పడే అవకాశం ఉంటుంది. కేవలం ఉప్పును వెలిగించేది మాత్రం ఇంట్లో మాత్రం చేయకండి, బయటనే చేయాలి ఈ పని. అవకాశం లేదండి ఇంటి బయట చేయడం అంటే చేయకండి, ఎందుకంటే ఇంట్లో చేయడం మంచిది కాదు. దీనిని ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలుపెట్టి వరుసగా 7 రోజుల పాటు కంటిన్యూగా చేయాలి. ఈ దీపారాధన మీరు చేసిన తర్వాత 24 గంటల్లోనే మీకు మార్పు కనపడుతుంది. ప్రతి ఒక్కరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఎప్పుడూ ఏదో ఒక మానసిక చింత, మనశ్శాంతి లేకుండా ఉండి బాధపడేవారు తప్పకుండా చేసుకున్నట్లయితే అదంతా కూడా బాధ అంతా కూడా తొలగిపోతుంది. ఆ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారు మాత్రమే చేయండి. సమస్యలు లేని వారు చేయనవసరం లేదు. ఇది చాలా పురాతనమైన పరిహారం. ఇలా చేసిన తర్వాత మిగిలిపోయిన ఆ కళ్ళుప్పుని అదంతా కూడా షింకులో వేసేయండి. ఇక దీపం వెలిగించిన ఒత్తులు ఉన్నాయి కదండి, వాటిని తీసుకువెళ్ళి చెట్టు మొదట్లో వేసేయండి. ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. ఈ పరిహారంలో అతి శక్తివంతమైన శక్తి అనేది ఉంటుంది. ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే మీకు మార్పు కనపడుతుంది. చిటికలో అలా తీరిపోతుంది సమస్య. చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. ప్రయత్నించి చూడండి. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మార్పునైతే తప్పకుండా చూస్తారు. ఓకేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట కూడా ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. లైక్ చేయని వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.